మనము ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వచ్చేసి చూస్తూ ఉన్నాము. పదజాలాన్ని పెంపొందించుకుందాము, భావాన్ని తెలుసుకుందాము అనేటువంటిది. జన్మభూమి పుట్టిన దేశము, పుట్టిన లేదా పుట్టిన స్థలము అని అంటాము. స్మరణ జ్ఞాపకము, వారసులు అంటే వంశ పారంపర్యముగా వచ్చు ఆస్తికి హక్కుదారులు. కవచము అంటే ఇనుప తొడుగు, కరుణ సింధువు దయా సముద్రము, మేలిమి అంటే శ్రేష్టమైన. మాతృభూమి కీర్తిని చాటేటువంటి జెండాను ఎగురవేద్దాము. మనము స్వాతంత్ర దినోత్సవము జరుపుకుని దేశ నాయకులను స్మరించుకుందాము. అల్లూరి భగత్ సింగ్ అడుగుజాడల్లో నడుద్దాము. దేశానికి అండగా ఉందాము. ఝాన్సీ లక్ష్మీ పరాక్రమ సాహసాలను జనులకు ఉత్తేజపరిచే విధంగా ఐకమత్యంతో ముందుకు వెళ్దాము. కంటికి రెప్పలాగా భారత మాతను కాపాడుకుందాము. శాంతి సహనాలు నేర్పినటువంటి నెహ్రూ ఆదర్శముతోనూ జాతిపిత గాంధీ వారసులుగా ముందుకు వెళ్దాము. అమరజీవుల యొక్క ఆశాజ్యోతిగా మంచిని పెంచేటువంటి మానవత్వంలో కలిసి నడుద్దాము. భారత మాతను రక్షించేటువంటి సైనికులుగా, భారతదేశాన్ని పాడి పంటల్లో అభివృద్ధి చేసేటువంటి రైతుగా మనము కాశీ నుంచి కన్యాకుమారి వరకు పరిపాలించేటువంటి నేతగా, అందరినీ ప్రేమించేటువంటి కరుణా సముద్రుడుగా ముందుకు వెళదాము. భారతదేశపు కీర్తిని ఆకాశానికి వ్యాపింపచేద్దాము. భారతీయ సంస్కృతిలోని విశిష్టతను తెలియచేద్దాము. భావి భారత వైభవానికి పందిరి వేద్దాము. ప్రపంచంలోనే భారత మాతను ఉన్నత శిఖరాలపైన నిలబెట్టేటువంటి కుతూహలముతో యువతీ యువకులారా నడుము కట్టి ముందుకు సాగండి అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క భావముగా మనకు ఇవ్వడం జరిగింది. సంస్కృత సంధులను గురించి మనం తెలుసుకుందాము. సంస్కృత సంధులు వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధిని గురించి మనం తెలుసుకుందాము. సూత్రం ఏంటంటే ఆ, ఈ, ఉ, రు అనేటువంటి వర్ణములకు సవర్ణములు పరమైనచో దీర్ఘము ఏకాదశమగును. ఇప్పుడు వచ్చేసి వర్ణము అంటే అక్షరము అని అర్థము, సవర్ణము అంటే అదే అక్షరము అని అర్థము. ఇప్పుడు వచ్చేసి పరమైన అంటే రెండవ పదంగా వచ్చినట్లయితే దీర్ఘము ఏకాదశమగుట అంటే రెండు అచ్చులకు మారుగా దీర్ఘము వచ్చును. ఇప్పుడు చూడండి, పుండరీక అనేటువంటి అక్షరములో కాలో వచ్చేసి ఆ అనేటువంటి అక్షరము ఉన్నది. తర్వాత అక్షుడు, పుండరీక ప్లస్ అక్షుడు, రెండు అచ్చులు అక్కడ వచ్చేసి హల్లులో ఒక అచ్చు కలిసి ఉంది, ఆ అనేటువంటి అక్షరము కలిసి ఉంది కాబట్టి ఆకి ఆ పరమైనప్పుడు ఆగా మారుతుంది. పుండరీకాక్షుడుగా కా అనేటువంటి ఆ అనేటువంటి శబ్దంగా మారుతుంది. సో పుండరీకాక్షుడు అనేటువంటిదిగా మారుతుంది. ముని ప్లస్ ఇంద్రుడు, సో ఈ అనేటువంటి అక్షరం కానీ నీలో వచ్చేసి ఈ అనేటువంటి అక్షరము దాగి ఉన్నది. ఈకి మనం రెండవ పదంగా వచ్చినట్లయితే అది ఈగా మారుతుంది. ఇప్పుడు చూడండి, మునీంద్రుడు ఈ అనేటువంటి అక్షరంగా మారుతుంది.